శనివారం పెట్టడం చాలా మంచి కార్యక్రమం. ప్రజలకి ఏం కావాలో వాళ్ళ కోరికలన్నీ తెలుస్తుంటాయి. తొందరగా పూర్తి చేయాలి. ప్రతిరోజు చంద్రబాబు నాయుడు నెలకి రోజుకి ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. మీరు ఎమ్మెల్యే అయ్యి దాదాపు ఏడు నెలలకు వస్తుంది. అంతకుముందు గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే కానీ రాజకీయ నాయకులు కానీ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయలేదు. అన్ని వార్డుల్లో అన్ని కాలువలు, రోడ్లు అన్నీ నిర్మించడం చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు శంకరమఠం కట్టి ముప్పై ఏడు సంవత్సరాలు పూర్తయింది. ప్రకాష్ నగర్లో రైల్వే ట్రాక్ అడ్డగా ఉండటం వల్ల ప్రకాష్ నగర్ జనం రాలేకపోతున్నారు. ఇప్పుడు మళ్ళా చుట్టూ తిరిగి వచ్చేటప్పుడు అక్కడ ఆర్చి ప్రజల కోరిక మేరకు పదిహేను లక్షల రూపాయలు పెట్టి ఆర్చి కడుతున్నాం. అక్కడ ప్రతిరోజు న్యూసెన్స్గా చెత్త చెదారం అన్నీ అన్నీ వేస్తున్నారు. అక్కడ దయించి మీరు ఎంబడే అక్కడ ఏం చేయాలో ఒక సులభ కాంప్లెక్స్ కానీ లేదా మున్సిపాలిటీది పెద్ద డస్ట్ అక్కడ పెడితే ప్రజలందరూ లోపల పోవడానికి వీలుంటుంది. మీరు నెల క్రితం కూడా శంకరమఠం ఆ రోడ్డు దగ్గర నుంచి చివరి దాకా చెట్టు నాటించారు, చాలా మంచి పని చేశారు. రంజాన్ పండుగ సందర్భంగా నిన్న షాదీఖానాలో కూడా చాలా నీట్గా బాగా చేశారు. ఈ వర్క్ సులభ కాంప్లెక్స్ కూడా ఎంబడే కట్టించాలని
మీరు ఎప్పుడు దగ్గర మీరు తీసుకోండి వెళ్ళి
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేస్తూ మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ప్రకారం, మరి పార్టీ ఆఫీస్ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం మరి గ్రీవెన్స్ డే పెట్టడం జరిగింది. నర్సాపేటలో అసెంబ్లీ సెగ్మెంట్లో గ్రీవెన్స్ డే పెట్టడం జరిగింది. దీనికి ఉమ్మడి కుటుంబ నాయకులు జులానీ గారు, జనసేన, అదేవిధంగా వెంకటేశ్వర రామకృష్ణ గారు బీజేపీ వారు కూడా రావడం జరిగింది. మరి పార్టీ పెద్దలు కూడా రావడం జరిగింది. మరి ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత ఇప్పటికీ పది నెలలు కావస్తుంది. ప్రజలకి ఏదైతే అవసరాలు ఉన్నాయో మరి ఇంటి స్థలం గురించి కానీ, రేషన్ కార్డులు కానీ, పెన్షన్స్ కానీ వీటన్నిటి మీద అర్జీలు తీసుకుంటున్నాము. తప్పనిసరిగా ఒక నలభై ఐదు రోజుల్లో వీటన్నిటి కూడా పరిష్కారం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి అర్జీని తీసుకొని చట్ట పార్టీ ఆఫీస్కి పంపిస్తాము. అదేవిధంగా ఇక్కడే సంబంధిత అధికారులకి, కలెక్టర్ గారికి కానీ, ఎస్పీ గారికి కానీ, ఆ ల్యాండ్ రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉంటే రెవెన్యూ అధికారులకు పంపిస్తాము. తప్పనిసరిగా వీటన్నిటి కూడా మరి పార్టీ దృష్టి కూడా తీసుకెళ్తాము.
మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి పట్టుదలగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి సంతోషంగా ఉండాలి, రేపు రాబోయే కాలంలో రేషన్ కార్డులు, పెన్షన్స్, అదేవిధంగా ఇంటి స్థలాలు ఇవ్వటానికి, మరి రెండు పూట్ల ప్రతి ఇంటికి కుళాయిలు బిగించడానికి మంచినీటి కుళాయిలు, అదేవిధంగా తల్లికి వందనం ఇంటిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికి మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేయడం జరిగింది. మరి దివ్యాంగులకి మూడు వేలు ఆరు వేలు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దగ్గరుండి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి రేపు డిఎస్సి కూడా పెడుతున్నాము. దాదాపు పదహారు వేల ఏడు వందల మందికి ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట ప్రకారం అన్నిటి హామీలు నెరవేర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రజలు కూడా ఎంతో గౌరవంతో మరి ఉమ్మడి కూటమిని ఏర్పాటు గవర్నమెంట్ని గెలిపించడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి మీద సీఎంగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వారి వారి మీద గౌరవం ఉంచి, నమ్మకం ఉంచి గెలిపించారు. కాబట్టి ఏదైతే మేము హామీలు ఇచ్చామో ప్రభుత్వ పరంగా వాటిని నెరవేరుస్తామని చెప్పి ఈ ప్రజావేదికలో తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా పట్టణ నాయకులు కపిల విజయకుమార్ గారు, సీనియర్ నాయకులు, అక్కడ శంకరమఠం దగ్గర మేమందరం కూడా చెట్టు నాటించడం జరిగింది. దాన్ని అందంగా తీర్చిదిద్దాము. అదేవిధంగా అక్కడ ఆర్చి ఒకటి కడుతున్నారు కాబట్టి అక్కడ చుట్టూ మరి రాళ్ళు రప్పలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా తొలగించి ఆ పరిసర ప్రాంతాలని శుభ్రం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా శంకరమఠం ఎదురుగా ఎంపీడీ ఆఫీస్ పక్కనే మరి సులభ కాంప్లెక్స్ కూడా ఒకటి ప్రైవేట్ ద్వారా మేము అరేంజ్ చేయడం జరిగింది. తప్పనిసరిగా ఓ నెల రెండు నెలలు ఉగాది కల్లా దాన్ని ఓపెన్ చేస్తాము. అన్ని హామీలు ప్రభుత్వ ఆదేశాల మేరకు తప్పనిసరిగా మేము స్వచ్ఛందంగా దగ్గరుండి కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా మొన్నే కోటప్పకొండ తిరునాళ్ళు మహాశివరాత్రి చక్కగా జరుపుకున్నాము. ప్రతి కార్యక్రమాన్ని ప్రజల సహకారంతో, ఉమ్మడి కూటమి నాయకులు కార్యకర్తల సహకారంతో, మహాశక్తి మహిళలు వీర మహిళల సహాయంతో ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు తూచా తప్పకుండా పాటిస్తాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆదిస్తే తూచా తప్పకుండా పాటిస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.